నజీమ్.
ఎక్కడి నుంచి వచ్చినావు?
మాది ఇక్కడే, అంటే లో- అమీర్పేట నుంచి వెళ్ళి వచ్చేసాం.
ఓకే, ఇక్కడ అంటే ఆంటీ దగ్గర తినడానికి వచ్చిరా?
ఆ, ఇక్కడే ఆఫీస్ మాది. ఆ, తినడానికి వచ్చాం. అంటే ఫస్ట్ కూడా వచ్చాం మేము ఒక టూ త్రీ టైమ్స్. అంటే నార్మల్ ఇంత పబ్లిక్ ఏం లేరు.
అప్పుడు ఇంత ఫేమస్ కాలేదు మేము తిన్నప్పుడు ఫస్ట్లో.
ఫోర్ ఫైవ్ మెంబర్స్కే మేము ఈజీగా తీసుకునే వాళ్ళం. ఇప్పుడు అసలు ఇంకొక ఆశలు ఆశలు ఏం పెట్టుకోకుండా డైరెక్ట్ వెళ్ళిపోవాల్సిందే, రిటర్న్ వెళ్ళిపోవాల్సిందే. అంతసేపు వెయిట్ చేసి తీసుకోవాల్సిన అవసరం ఇక.
అప్పుడు టెన్ మెంబర్స్ వచ్చినా ఈజీగా తినేటోళ్ళం. ఇప్పుడు ఒక్కరు వచ్చి తినాలన్నా కూడా కష్టం అవుతుంది ఇక్కడ.
ఏదైనా తినొచ్చు, ఏదైనా ఫుడ్డే కదా.
ఆ, ఏదైనా తినొచ్చు, బట్ ఫస్ట్ ఇక్కడే తింటున్నాం కదా, అలా
అవునవునవును,
ఆ, ఆ, ఆ.
ఆ టేస్ట్ కూడా బాగుంటుంది,
వీళ్ళందరూ
వాస్తవం టేస్ట్ బాగుంటుంది,
టేస్ట్ బాగుంటుంది.
అంటే మా ఆఫీస్ ఇక్కడే కాబట్టి అంతకుముందు కూడా మేము ట్రై చేసి చాలాసార్లు ట్రై చేసినాం అన్నట్టు.
టేస్ట్ బాగుంటుంది.
అవునా?
ఆ, ఇప్పుడు ఫేమస్ అయినాక మాకే బయట వాళ్ళు వచ్చేవారికి ఇక్కడ ఉండే వాళ్ళకి దొరకట్లేదు.
ఫస్ట్ మేము చూసినప్పుడు అసలు ఈ రష్ ఇది ఏం లేదు, మీడియా వాళ్ళే లేపారు, మీడియా వాళ్ళే దింపుతున్నారు అన్నీ.
ఆ,
నార్మల్ ఉంటుండే ఫస్ట్ నార్మల్.
ఆ,
అంటే మీడియా వాళ్ళ ప్రాబ్లం ఉంది, బెనిఫిట్ ఉందంటవా?
ఆ, మా- మీడియా వాళ్ళే మీడియా వాళ్ళ వల్లనే ఫేమస్ అయ్యారు, వాళ్ళ వల్లనే కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి.
ఆ, అవునవును.
కానీ
అంటే ఇప్పుడు అంటే సీఎం కూడా సపోర్ట్ చేశాడు కదా.
సీఎం సపోర్ట్ చేస్తారు, సీఎం అక్కడ ఉండి సపోర్ట్ చేస్తారు, ఇక్కడ వచ్చి సపోర్ట్ చేస్తే అది సపోర్ట్ అండి.
అంటే ఇప్పుడు దీనివల్ల పక్కన వాళ్ళకి ప్రాబ్లం అవుతుందంటరా?
ట్రాఫిక్ ఇష్యూస్ ఉన్నాయి కదా, ట్రాఫిక్ ఇష్యూస్ ఉన్నాయంటే వీళ్ళు కొంచెం అంటే ఇంకొక టూ మెంబర్స్ని ఎవరినైనా తీసుకొని
అందరు బతకాలి, అందరి దగ్గర అందరు తీసుకోవాలి, వీళ్ళకే కాదు అందరిని వైరల్ చేయాలి,
పక్కనున్న పక్క ఇది ఒక్క షాపు కాకుండా పక్కన షా- పక్కన షాపులు కూడా ఉన్నాయి కదా.
సెక్యూరిటీ వాళ్ళని ఎట్లా ఏమైనా పెట్టుకుంటే బాగుంటుంది.
అందరి దగ్గర వైరల్ చేయండి కొంచెం.
ఎన్ని షా- ఇన్ని షాపులు అనేది ఒకటే ఫేమస్ అయితే అంత అదంతా అన్ని షాపుల ట్రాఫిక్ ఇది ఒక్క దగ్గరనే ఉంది.
ఉమ్. ఇంకొక టూ త్రీ మెంబర్స్ని వర్కర్స్ని తీసుకొని సెక్యూరిటీ లాగా ఇట్లా కొంచెం ట్రాఫిక్ క్లియర్ చేస్తుంటే ఎవరు కూడా ఇంకా వీళ్ళని ఏమంటారు,
ఇంకా ప్రాపర్గా పార్కింగ్ చేయించిస్తే.
ఆ,
ప్రాపర్గా పార్కింగ్ ఏం లేదు, జస్ట్ ఉన్న వాళ్ళని ఇట్లా బ్లాక్ చేస్తుంటారు కదా, వాళ్ళని క్లియర్ చేస్తూ ఉంటే అయిపోతుంది అంతే.
అట్లా అరవడం కానీ ఎవరికైనా డిస్టర్బ్ కదా.
అనవసరంగా గలీజ్ గలీజ్ చేస్తున్నారు వాళ్ళ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.